బయలుదేరుతూ మొట్టమొదట సూర్య భగవానుడికి నమస్కారం చేశారు. తర్వాత ఇంద్రుడికి నమస్కారం చేశారు. ఆయన తండ్రి ఈ శరీరాన్ని ఇచ్చినటువంటి తండ్రి వాయుదేవుడికి నమస్కారం చేశారు. బ్రహ్మ గారికి నమస్కారం చేశారు. నమస్కారం చేసి ప్రయాణమునకు సన్నిధులు అవుతున్నారు. తోకను ఒక్కసారి పైకి ఎత్తారు. అక్కడి నుంచి వానరుల వంక చూశారు. ఇప్పుడు ఎక్కడి నుంచి బయలుదేరుతున్నానో Ravana పరిపాలించేటటువంటి Lanka పట్టణాన్ని చేరుకునేంత వరకు రామచంద్రమూర్తి చేతుల్లో పట్టుకున్నటువంటి బంగారు కోదండము నుంచి విముక్తైనటువంటి ఒక బంగారు బాణం ఎలా మధ్యలో ఎక్కడ ఆగకుండా బయలుదేరి వెళ్లి ఎలా లక్ష్యం మీద పడుతుందో అలా బయలుదేరి వెళ్లి నూరు యోజనముల సముద్రాలను గడిచి ఆవలి తీరానికి చేరుకుంటున్నారు. ఏమి వెళ్ళిపోతున్నారా మహానుభావుడు సముద్రం గాని చేసి అని ఎక్కడెక్కడో ప్రాణులు, ఎక్కడెక్కడో ఋషులు, ఎక్కడెక్కడో దేవతలు అందరూ వచ్చి ఆకాశంలో నిలబడి చూస్తూ ఉంటే ఉత్తర దిక్కు నుండి బయలుదేరినటువంటి తోకచుక్క దక్షిణ దిక్కున పడిపోతున్నట్టు వెళ్తున్నారట. అప్పుడు ఆ తోకచుక్క దక్షిణాన Lanka మీద పడిపోతే ఎవరికి అరిష్టం, Lanka నాశనమైపోతుంది. అందుకు అలా వెళ్ళిపోతున్నారట మహానుభావుడు ఆ ఆంజనేయ స్వామి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.